ఏలూరు జిల్లా ఏలూరులో విద్యుత్ ఉద్యోగుల ఆధ్వర్యంలోని పంతొమ్మిదవ వార్షిక శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకలు ఏలూరు విద్యుత్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో స్థానిక అశోక్ నగర్ విద్యుత్ ఉపకేంద్రం వద్ద నార్త్ సెక్షన్ రామాలయంలోని పంతొమ్మిదవ వార్షిక శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం వేడుకలు బుధవారం ఉదయం ఘనంగా జరిగాయి. కళ్యాణ మహోత్సవం సందర్భంగా బివి కృష్ణరాజా, అలాగే ఏ శ్రీనివాస్, ఏ రామకృష్ణ, కె స్వామి పీటలపై కూర్చుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ వేడుకలు విద్యుత్ ఉద్యోగుల సంఘం నాయకులు తురగ రామకృష్ణ, కోరంగి వెంకటేశ్వరరావు, జి ప్రభాకర్రావు ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో జేపీవి నటరాజు, విద్యుత్ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు అనంతరం రెండు వేల మందికి అన్నదానం చేపట్టారు. ఈ కార్యక్రమంలోని భారీ ఎత్తున భక్తులు, విద్యుత్ ఉద్యోగులు స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
మనం చేసేవాడు అటువంటి శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుడు యొక్క నామాన్ని ఉచ్చరించినంత మాత్రాన మనకు విశేషమైన పుణ్యఫలం కలుగుతుంది. ఓం నమో నారాయణాయ అనే మంత్రంలో మా అనేటటువంటి శాంతి బీజం ఉంది. ఇక్కడ అగ్ని బీజం, శాంతి బీజం. ఈ రామ భావన, భాషణ, ఆచరణ అది మానవులకు మాత్రమే ఉన్నాయి, మానవేతర జీవులకు అవకాశం లేదు. భావన, భాషణ, ఆచరణ. మనం మనసులో సంకల్పం చెప్పుకుంటున్నాం, ఇవాళ సీతారామ కళ్యాణం నిర్వహించాలి, సీతారామ కళ్యాణం లోక కళ్యాణం. అలాంటి విశేషమైన కార్యక్రమం అనేక దోషాలను పోగొట్టి అనేక పుణ్యఫలాలను కలిగిస్తాయి. ఇంకో రామానామం ఉంది. ఆ రామనామానికి దశరథరాముడు అర్థం. రామ రామశ్చ, తర్వాత కృష్ణశ్చ. ద్వాపరయుగంలో పరిపూర్ణావతారం శ్రీకృష్ణ పరమాత్మ, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగంలో అలాంటి విశేషమైన మంత్రాన్ని అనుగ్రహించారు. హరి మూడు విశేషమైన నామాలు కనుక ఆ మూడు నామాలు సార్లు ఉచ్చరించాం. అలాంటి విశేషమైన మంత్ర సముదాయమే కరి సంతరణోపనిషత్తు. ఈ అద్భుత.
నా పేరు హరికృష్ణ. ఇది విద్యుత్ రామాలయంలో వసంత నవరాత్రులు చేస్తున్నామండి. ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా రక్షింపబడదురు కానీ భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
లో జరుగుతున్నటువంటి శ్రీరామనవమి ఉత్సవాలకు విచ్చేసిన భక్తులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, శ్రీ కోదిన ఈ కోదినామ సంవత్సరంలో శ్రీరామ దీవెనలు అందరికీ ఉండాలని, ప్రపంచం సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ అందరికీ నవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వారి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పాలు పంచుకొని మరి స్వామివారి కృపకి అందరూ కూడా పాత్రలు అవుతున్నారు. అలాగే మేమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం జనాలు అందరూ కూడా అటు పోలీస్ కళ్యాణ మండపం, పోలీస్ క్వార్టర్స్ నుంచి అయితేనేమి, ఇటు అమీనాపేట నుంచి అయితేనేమి, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వందల సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. మరి దీని అనంతరం తీర్థ ప్రసాదాలు, పానకాలు స్వీకరించిన తర్వాత అందరికీ కూడా ఆ అన్న సంతర్పణ కూడా జరుగుతోంది. విందు కూడా ఏర్పాటు చేస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం ఇది ఇంతింతే వడ్డింతే అన్నట్టుగా చాలా అత్యంత వైభవంగా జరుగుతోంది. మరి దీనికి అందరికీ సహకరిస్తున్న దాతలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రామాలయ కమిటీ తరఫున.